కాకినాడ జిల్లా కాకినాడ దేశవ్యాప్తంగా నిర్వహించిన ఐటి జేఈ మెయిన్స్ సెషన్ ఒకటిలో సర్పవరం బ్రాంచ్ డాక్టర్ కెకెఆర్ గౌతమ్ విద్యార్థులు ఐదు మందికి పైగా తొంభై ఐదు శాతం పర్సంటేజ్ సాధించారు కెకెఆర్ గౌతమ్ పూర్వ విద్యార్థి రామ్ చరణ్ తొంభై ఎనిమిది పాయింట్ నాలుగు ఆరు శాతం పర్సంటేజ్ సాధించగా విద్యార్థిని లక్ష్మీప్రియ తొంభై ఆరు పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం పర్సంటేజ్ సాధించారని కేకేఆర్ విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ కె కోటేశ్వరరావు తెలిపారు ఇంతటి ఘన విజయానికి కారణం కేకేఆర్ విద్యాసంస్థల్లో నిర్వహించబడే ఫ్యాక్ట్ ప్రోగ్రాం కారణమని దాన్ని క్షేత్రస్థాయిలో అమలు చేసే ఎంపీసీ స్టాఫ్ కు ఆ ఘనత దక్కుతుందని ఆయన చెప్పారు ఈ ఘనత సాధించిన విద్యార్థులను ప్రోత్సహించిన వారి తల్లిదండ్రులను సిబ్బందిని డైరెక్టర్ శ్రీ అవినాష్ రాజమండ్రి జోన్ డీన్ శ్రీ కిషోర్ ప్రిన్సిపల్ దాదాజీ ఫ్యాకల్టీ ప్రిన్సిపల్ శ్రీ పేనార్ ఇతర సిబ్బంది అభినందించారు ఐఐటి ఫ్యాక్ చదివే ఫౌండేషన్ అంతా కేకేఆర్లో జరిగింది అదే చాలా బాగా చెప్పారండి టీచర్స్ అయితే టెన్త్ క్లాసులు కూడా ఉదయం సెవెన్ సెవెన్ ఉదయం సెవెన్ నుంచి ఈవినింగ్ సెవెన్ వరకు చెప్పేవారు చాలా బాగా చెప్పారు అదే ఈరోజు జేఈమేన్స్లో నైంటీ ఎయిట్ పాయింట్ ఫోర్ ఫోర్ సిక్స్ ర్యాంక్ తెచ్చుకున్నాడు దానివల్ల వల్ల మా వాడు కొంచెం ఈ ఫౌండేషన్ గట్టిగా ఉందండి దానివల్ల మాకైతే చాలా సంతోషంగా ఉంది ప్రిన్సిపాల్ గారు ఎంకరేజ్మెంటు టీచర్స్ ఎంకరేజ్మెంట్ చాలా బాగుండేది ఇక్కడ కేకేఆర్లో చదివిన కూడా ప్రతిదీ కూడా దగ్గరుండి చెప్పేవారు ఎంకరేజ్ చేసేవారు నా పేరు రామ్ నేను కేకేఆర్ గౌతంలో చదువుకున్నాను సిక్స్త్ నుంచి టెన్త్ వరకు నేను ఫ్యాక్ ఫ్యాక్ ఫౌండేషన్లో ச ர்ஸ் பாரஸ்டேசிஸ் பாக நேர்ச்சுன்னா தர்வாத்திர கூட ஹெல்ப் அது தீன் வளர ஜே மெயின்ஸ் நைன்டி எயிட் பாயிண்ட் ஃபோர் சிக்ஸ் பர்சன்டேஜ் வச்சு ஐ வைக் டு கங்கிரச்சு மிஸ்டர் ராம்ச்சரன் ஃபஸ்ட்டு கீரிங் நைன்ட்டி எயிட் பாண்ட் ஃபோர் சிக்ஸ் பர்சன்டேஜ் மெயின்ஸ் சஷன் ஒன் it right. is all possible because of uh, the program which is running in uh, Dr. kaker Gautam Schools, right, which is known as Fact Foundation for any competitive tests. Right, it helped you a lot to secure such kind of uh, percentiles in all our branches. So, especially M.P.C. staff is our strength. Right, because of them, uh, this is possible. and Not only Ramcharan, uh, nearly uh, in our two branches. And students got more than 98 percentile. So I would like to congratulate and thank all my MPC staff and supportive staff as well. And we would like to thankful to the parents for their tremendous support throughout these years. Right. So uh, end of the day, uh, if it is continued, definitely we can secure more than a better score in session two because in April first they're going to. టేక్ దట్ ఎగ్జామ్ ఆన్ ఏప్రిల్ ఫస్ట్ సెకండ్ సెషన్ సో వి విల్ క్లించ్ అండ్ విల్ బ్యాక్ సమ్మోర్ గుడ్ పర్సంటేజ్ దెన్ నైంటీ ఎయిట్ పాయింట్ ఫోర్ సిక్స్ థ్యాంక్ యూ నా పేరు కిరణ్ అల్లి నేను కేకేర్ ఇన్స్టిట్యూషన్లో కింద స్టేజ్ పొడిగా వర్క్ చేస్తాను సర్పవరంలో రీసెంట్గా జేఈ మెయిన్స్లో రామ్ చరణ్ మా స్టూడెంటే నైంటీ ఎయిట్ పాయింట్ ఫోర్ సిక్స్ పర్సంటేజ్లతో అద్భుతమైన విజయాన్ని సాధించాడు ఇంటర్మీడియట్లో ఈ పర్సంటేజ్ తెచ్చుకోవడానికి ప్రాముఖ్యమైన కారణం ఏంటంటే సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉన్నటువంటి ఫ్యాక్ట్ ప్రోగ్రాంలో బాగా ఫాలో అయ్యాడు బేసిక్స్ ఫస్ట్ నుంచి నేర్చుకోవడం వల్ల ఈ రోజున ఈజీగా మెయిన్స్లో నైన్టీ ఎయిట్ పాయింట్ ఫోర్ సిక్స్ స్కోర్ చేయడానికి ఆ పర్సంటేజ్ తెచ్చుకోవడానికి సాధ్యమైంది స్టూడెంట్ కూడా చాలా బాగా చదివేవాడు ఫస్ట్ నుంచి కూడా ఒబీడియంట్గా ఉన్నాడు మీరు చెప్పిన ప్రోగ్రామ్ అంతా ఫాలో అయ్యేవారు ఇప్పుడు ఎంత ఘన విజయం సాధించడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే మా కేకేఆర్ యొక్క ప్రోగ్రాం అది ఆ ప్రోగ్రామ్ మేము ఫ్యాక్ట్ ప్రోగ్రామ్ అంటాం ఇందులో ఎంపీసీ వాళ్ళు ముగ్గురు టీచర్స్ కూడా చాలా బాగా కష్టపడతారు ఈ ప్రోగ్రాం ఫాలో అవడం వల్ల ఈ రామ్ చరణ్ ఈ ర్యాంక్ తెచ్చుకునే అవకాశం వచ్చింది మాకు చాలా ఆనందంగా ఉంది అంటే మా స్కూల్ నుంచి చదివి మా దగ్గర చదివిన స్టూడెంట్ మెయిన్స్లో క్వాలిఫై అవ్వడం అంటే మేము చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాం పేరెంట్స్ కూడా చాలా సపోర్ట్ ఇచ్చారు అలా ముందు సెకండ్ ఫేజ్లో కూడా ఇంకా మంచి పర్సంటేజ్ తెచ్చుకొని మే మెయిన్స్ కాకుండా అడ్వాన్స్లో కూడా విజయం సాధించాలని కోరుకుంటున్నాం అది మాకు చాలా హ్యాపీగా ఉంది